ఈ నెల ఇరవైవ తేదీ అంటే అక్టోబర్ ఇరవైవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆశ్వయుజ బహుళ అమావాస్య అంటే దీపావళి అమావాస్య ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు దీపావళి అమావాస్య అంటే సంపదల దేవత అయిన లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు మరి ఇంతటి విశేషమైన రోజు ఆడవారు గుర్తు పెట్టుకుని ఈ రంగులో ఉండే చీరను ధరిస్తే చాలు ఈ రంగులో ఉండే బట్టలు కట్టుకుంటే చాలు అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది ఐశ్వర్యం కలుగుతుంది దీర్ఘ యోగం ప్రాప్తిస్తుంది సర్వసంపదలు చేకూరతాయి అసలు దీపావళి రోజు ఆడవారు ఏ రంగులో ఉండే బట్టలు కట్టుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం హిందువులు అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ దీపావళి చిన్నా పెద్ద దీపావళి పండుగ కోసం ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉంటారు మాసం బహుళ అమావాస రోజున దీపావళి పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు దీపావళి అమావాస రోజున సూర్యచంద్రుల ఇద్దరు స్వాతి నక్షత్రంలో ఉంటారు ఈ సమయంలో స్నానం చేయడం ఎంతో మంచిది కాబట్టి దీపావళి రోజు పొద్దుటే తలస్నానం చేసి ఆ తరువాత శుభ్రమైన బట్టలు కట్టుకోవాలి ఇలా చేస్తే చాలా మంచిది అసలు దీపావళి అంటేనే దీపాల క్రమమని అర్థం చీకటి తొలగించి వెలుగు నింపేదే దీపావళి చెడుపై మంచి సాధించిన విజయమే దీపావళి చైతన్యానికి ప్రతీక దీపావళి కమ్ముకున్న కారు చీకటిని చీల్చి వేస్తుంది దీపావళి హిందువులు ప్రతిరోజు పూజ చేసేటప్పుడు దీపాన్ని తప్పనిసరిగా వెలిగిస్తారు పండుగలకు తప్పనిసరిగా దీపారాధన చేస్తారు దీపం పరబ్రహ్మ స్వరూపం అలాంటి దీపాలతో చేసే అపరూపమైన పండుగ దీపావళి హిందువుల ముఖ్యమైన పండుగల్లో దీపావళి ఒకటి ఈరోజు ప్రతి ఇంటి ముందు దీపాలు ప్రకాశిస్తూనే ఉంటాయి ప్రతి పండుగకు పిండి వంటలు కొత్త బట్టలు సరదాలు దీపారాధనలు ఉంటాయి మరి దీపావళికి మాత్రమే దీపాల ప్రదర్శన ఎందుకు ఆరు బయట దీపాలు పెట్టడం వెనుక కారణం ఏమిటి అనే విషయానికి వస్తే మహాలయ పక్షంలో స్వర్గం నుంచి భూలోకానికి పితృదేవతలు దిగివస్తారు మరలా దీపావళి రోజున పితృలోకాలకు వెళ్ళే వెళ్లే పితృదేవతలకు వెలుతురు చూపించడం కోసం దీపావళి రోజు ఆరుబైట దీపాలు వెలిగించే ఆచారం వచ్చిందని పెద్దలు చెబుతూ ఉంటారు ఇంటి గడపకు పూసే పసుపు వాకిటి ముందు వేసే రంగవల్లికలు ఇలా అనాదిగా వస్తున్న ప్రతి ఆచారం వెనుక ఒక శాస్త్రీయ కారణముంది దీపావళి వెనుక కూడా అలాంటి కారణాలు ఉన్నాయి పురాణాల ప్రకారం దీపావళి పండుగను చెడు తొలగిపోయి మంచి మొదలవ్వాలని ఉద్దేశంతో నిర్వహించారు వ్యాపారాభివృద్ధి అష్టైశ్వర్యాలు సిద్ధించాలని లక్ష్మీ కటాక్షం కోసం ఈరోజు పూజలు చేస్తారు దీపావళి రాత్రి లక్ష్మీదేవిని శక్తి కొలది భక్తి కులది పూజించి ఇంటి ఆవరణి దీపాలతో అలంకరించి సంబరాలు చేసుకుంటారు హిందూ పూజా విధానంలో దీపానికి అత్యంత ప్రాధాన్యత ఉంది పూజకు ఏమీ లేకపోయినా ఒక్క దీపాన్ని వెలిగించి ప్రార్థిస్తే చాలు భగవంతుడు ప్రత్యక్షం అవుతాడు దీపంజ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధితే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే దీపజ్యోతిని పరబ్రహ్మ స్వరూపంగా మనోవికాసానికి ఆనందానికి నవ్వులకు సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తూ ఉంటారు దీపావళి నాటి దీపకాంతి సాహస సూర్యకాంతికి మించిందని శాస్త్రం చెప్తుంది ఆ రోజు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఎందుకంటే దీపంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది దీని వెనుక ఒక పురాణ కథ కూడా ఉంది ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం ఒకనొకసారి దేవతల అధిపతి అయిన ఇంద్రుడు శ్రీ మహాలక్ష్మిని పూజిస్తూ ఇలా పలికాడు అమ్మా సామాన్యుడు నీ కృపను పొందాలి అంటే ఏం చెయ్యాలి అని అడుగుతాడు అప్పుడు లక్ష్మీదేవి ఇలా సమాధానం చెప్తుంది ఇంద్ర నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు ఎన్నడూ ఏలోటూ ఉండదు దీపాన్ని వెలిగించి ప్రార్థించే భక్తులకు అష్టైశ్వర్యాలను నేను ప్రసాదిస్తాను అని సమాధానం చెప్తుంది అప్పటినుంచే దీపంలో లక్ష్మీదేవి రూపాన్ని దర్శించుకోవడం ఆనవాయితీగా మారింది దీపావళి రోజు దీపాలతోనే పండుగ కాబట్టి ఆ రోజు లక్ష్మీదేవిని ఆరాధించే ఆచారం ఏర్పడింది ఇక శాస్త్రీయ కోణంలో చూస్తే దీపావళికి చాలా ప్రాధాన్యత ఉంది వర్షాకాలం తర్వాత వచ్చే పండుగ దీపావళి వర్షాల కారణంగా నీళ్లు ఎక్కడ పడితే అక్కడ నిలిచిపోతాయి క్రిమి కీటకాలు బాగా అభివృద్ధి చెందుతూ ఉంటాయి వాటి వల్ల ప్రజలు అనారోగ్య పాలవుతారు ఇలా ఇటువంటి పరిస్థితుల్లో ఆరుబయట దీపాలు వెలిగించడం వల్ల చాలా కీటకాలు వెలుగుకు ఆకర్షించబడి దీపంలో పడి చనిపోతాయి ఇక దీపావళి నాడు కాల్చే టపాసులు మతాబులు వాటి నుంచి వచ్చే పొగ దోమలు మొదలైన వాటిని చంపేస్తాయి చిన్నపిల్లలు పెద్దలు అందరూ ఎంతో సంతోషంగా జరుపుకునే ఈ దీపావళి పండుగ రోజు మీరు ఏం చెయ్యాలి అంటే తెల్లవారుజామునే నిద్రలేచి శుచిగా అభ్యంగ స్నానం చెయ్యాలి ఆ తరువాత శుభ్రమైన బట్టలు కట్టుకోవాలి ప్రత్యేకించి ఆడవారు దీపావళి పండుగ రోజు పసుపు రంగులో ఉండే దుస్తులు కానీ లేదా తెలుపు రంగులో ఉండే దుస్తులు కానీ ధరిస్తే దీర్ఘ సుమంగళయోగం సిద్ధిస్తుంది లక్ష్మీ కటాక్షం కలుగుతుంది తెలుపు రంగు చీర కట్టుకుంటే మాత్రం ప్లేన్గా ఉండే చీర కాకుండా అంచు ఉన్న చీర కట్టుకోండి ఆ అంచు కూడా పచ్చటి రంగులో ఉండే అంచు అయితే చాలా మంచిది ఇలా దీపావళి రోజు పసుపు లేదా తెలుపు రంగు దుస్తులు ధరించడం వల్ల ఆడవారికి పట్టిందల్లా బంగారమవుతుంది ఆడవారే కాదు మగవారు పిల్లలు పెద్దలు అందరూ కూడా దీపావళి రోజు తెలుపు లేదా పసుపు రంగు బట్టలు కట్టుకుంటే సంవత్సరమంతా కలిసి వస్తుంది కాబట్టి తప్పనిసరిగా దీపావళి అమావాస్య రోజు అందరూ కూడా తెలుపు కానీ పసుపు రంగులో ఉండే కానీ బట్టలు కట్టుకుని లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రులవ్వండి ఇలా దీపావళి రోజు ఉదయమే లేచి శుచిగా స్నానం చేసి ఈ రంగు బట్టలు కట్టుకోండి ఆ తరువాత ఆడవారు గడపకు పసుపు కుంకుమ రాసి గుమ్మానికి తోరణాలు కట్టి ఇంటిని అలంకరించండి పూజా మందిరంలో అందమైన ముగ్గు పెట్టండి పూజా గదిలోని దేవుడి పటాలను గంధం కుంకుమ పుష్పాలతో అలంకరించండి లక్ష్మీదేవిని ఈరోజు ప్రత్యేకంగా పూజించండి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి దీపావళి హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో ఒకటి ప్రతి సంవత్సరం ఆశ్వయుజ అమావాస్య రోజు దీపావళి పండుగను జరుపుకుంటారు దీపాన్ని పరబ్రహ్మ స్వరూపంగా భావించి దీపావళి రోజు లక్ష్మీ పూజ చేసిన తర్వాత ఇల్లంతా దీపాలతో అలంకరిస్తారు మనో వికాసానికి ఆనందానికి నవ్వులకు సంపదలకు చిహ్నంగా ఈ దీపాన్ని భావిస్తారు ఆశ్వయుజ బహుళ చతుర్దశి నుంచి కార్తీక మాసమంతా సంధ్యా సమయంలో మట్టి ప్రమదల్లో దీపాలు వెలిగిస్తారు లక్ష్మీదేవి ముందు ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు అమ్మవారు మనకు సకల సంపదలను అనుగ్రహిస్తుంది దీపావళి రోజున ముఖ్యంగా అమ్మవారి పూజను చేసుకోవడానికి ఒక విశిష్టత ఉంది అది ఏంటి అంటే పూర్వం దూర్వాస మహర్షి దేవతల రాజైన ఇంద్రుడికి ఒక మహిమాన్వితమైన మాలను ప్రసాదిస్తాడు ఇంద్రుడు దాన్ని తిరస్కార భావంతో తన దగ్గర ఉన్న ఐరావతం అనే ఏనుగు మెడలో వేస్తాడు అది ఆ మాలను కాలితో తొక్కేస్తుంది ఇది చూసిన దుర్వాస మహర్షి ఎంతోగానో కోపగించి దేవేంద్రుణ్ణి శపిస్తాడు ఆ శాప ఫలితంగా దేవేంద్రుడు రాజ్యాన్ని కోల్పోయి సర్వసంపదల్లో పోగొట్టుకుని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటాడు అప్పుడు దేవేంద్రుడు శ్రీహరిని ప్రార్థిస్తాడు దేవేంద్రుడి స్థితిని గమనించిన శ్రీ మహావిష్ణువు దేవేంద్రుడితో ఇలా పలుకుతాడు ఓ దేవేంద్ర దీపావళి రానుంది ఆ రోజు అర్ధరాత్రి లక్ష్మీదేవి ముందు ఒక్క దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని మహాలక్ష్మి స్వరూపంగా భావించి పూజించు అని చెప్తాడు దీనికి సంతోషించిన దేవేంద్రుడు దీపావళి అమావాస రోజు రాత్రి ఒక్క దీపాన్ని వెలిగించి దాన్ని మహాలక్ష్మీదేవి స్వరూపంగా భావించి పూజిస్తాడు ఇక దేవేంద్రుడి పూజకు సంతోషించిన లక్ష్మీదేవి దేవేంద్రుడిని అనుగ్రహిస్తుంది దీంతో దేవేంద్రుడు తిరిగి త్రిలోకాధిపత్యాన్ని సర్వసంపదంలో పొందాడని పురాణాలు చెప్తున్నాయి శ్రీ మహావిష్ణువుకు చెంతగా ఉండే మహాలక్ష్మీదేవిని ఇంద్రుడు ఇలా ప్రశ్నిస్తాడు తల్లి నీవు కేవలం శ్రీహరి వద్దనే ఉండడం న్యాయమా నీ భక్తుల్లో కరుణించవా అంటాడు దానికి అమ్మవారు చూడు దేవేంద్ర నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు వారి వారి అభిష్టాలకు అనుగుణంగా మహర్షులకు మోక్షలక్ష్మి స్వరూపంగా విజయాన్ని కోరేవారికి విజయలక్ష్మిగా విద్యార్థులు నన్ను ఆరాధిస్తే విద్యాలక్ష్మిగా ఐశ్వర్యాన్ని కోరి ఆరాధించేవారికి ధనలక్ష్మిగా వారి సమస్త కోరికలు నెరవేర్చే వరలక్ష్మీదేవిగా ప్రసన్నురాలు అవుతాను అని సమాధానం చెప్పింది అందుచేత దీపావళి రోజున మహాలక్ష్మీదేవిని పూజించేవారికి సర్వసంపదలు చేకూరతాయని నమ్మకం అలాంటి దీపావళి అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం ఈ రోజు రాత్రి అమావాస్య గడియల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి దీపారాధన చేస్తారు లక్ష్మీదేవి వాహనం గుడ్లగూప గుడ్లగూపకు సూర్యాస్తమయం అంటే సూర్యుడు అస్తమించాక కళ్ళు కనబడతాయి కనుక లక్ష్మీదేవి తన వాహనమైన గుడ్లగూపను ఎక్కి ఈరోజు విహారం చేస్తూ తన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారు దీపారాధన చేస్తారు ఏ ఇంట్లో అయితే దీపాలతో కలకల్లాడుతుందో అమ్మవారు ఆ ఇంట్లోకి ప్రవేశించి అష్టైశ్వర్యాలను కురిపిస్తారు దీపావళి అమావాస్య రోజు ప్రత్యేకంగా నేతి దీపాలు అంటే ఆవుణీ దీపాలు లేదా నువ్వుల నూనెతో దీపాలు వెలిగించాలి ఈ ఒక్కరోజు మాత్రం తైలంలో లక్ష్మీదేవి నీటిలో గంగాదేవి ఉంటారని పురాణ వచనం కాబట్టి లక్ష్మీదేవి తనకు ప్రతీకులుగా ఉండే దీపాలు ఎక్కడ ఉంటే అక్కడ ఆమె అనుగ్రహం చూపిస్తుందని కనుక దీపావళి రోజు సూర్యుడు అస్తమించాక దీపాలు వెలిగిస్తాం మరి ఇంతటి విశేషమైన దీపావళి పండుగను ఏ రోజు జరుపుకోవాలో తెలియాలంటే ఈ సంవత్సరం దీపావళి అమావాస్య తిథి మనం తెలుసుకోవాలి అమావాస తిథి అనేది అక్టోబర్ ఇరవైనా మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకు మొదలై అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది ఎప్పుడైనా సరే దీపావళి అమావాస్య అంటే రాత్రి అమావాస్య గడియలను పరిగణలోకి తీసుకోవాలి ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారికి దీపావళి అమావాస్య అంటే అత్యంత ప్రీతికరమైన తేదీ ఇక అక్టోబర్ ఇరవైవ తేదీ రాత్రి మాత్రమే అమావాస్య గడియలు ఉన్నాయి అక్టోబర్ ఇరవై ఒకటిన రాత్రి మాత్రం అమావాస్య గడియలు లేవు ఇలా రాత్రి సమయంలో అమావాస్య గడియల్ని ప్రామాణికంగా తీసుకోవాలి దీపావళి అమావాస్యకు సూర్యోదయ సమయంలో అమావాస్య తిది ఉండాలి అన్న నియమం ఏదీ లేదు ఉండొచ్చు ఉండకపోవచ్చు కానీ రాత్రి మాత్రం అమావాస్య గడియలు తప్పక ఉండాలి రాత్రి అమావాస్య గడియలు ఉన్న రోజే దీపావళి అమావాస్యను జరుపుకోవాలి అని ఈ నెల ఇరవైనా రాత్రి మొత్తం అమావాస్య గడియలు ఉన్నందున అక్టోబర్ ఇరవైనా దీపావళిగా జరుపుకోవాలని ఇలా జరుపుకుంటే వంద శాతం పూజా ఫలితం దక్కుతుందని శాస్త్రవచనం ఇక అక్టోబర్ ఇరవైనా లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడానికి శుభముహూర్తాలు ఇప్పుడు తెలుసుకుందాం లక్ష్మీదేవికి వృష్పలగ్న కాలం అంటే ఎంతో ప్రీతికరం ఈ వృషభలగ్న కాలంలో భక్తులందరూ లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు అక్టోబర్ ఇరవైనా లక్ష్మీదేవిని పూజించడానికి వృష్పలగ్న ముహూర్తం వచ్చేసి రాత్రి ఏడు గంటల పద్నాలుగు నిమిషాలకు మొదలై తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ముగుస్తుంది ఈ సమయంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధతో పూజిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలిగి ఆ ఇంట్లో లక్ష్మీదేవి శృఢ వర్షాన్ని కురిపిస్తుంది ఈ సమయాన్ని వృష్పలగ్న కాలమంటారు ఈ సమయంలో ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారి ముందు దీపాలు వెలిగించాలి ఇంటి ముందు దీపాలు వెలిగించాలి ఇలా ఈ సమయంలో దీపాలు వెలిగించడం వల్ల మన ఇల్లు సిరి సంపదలతో భోగ్య భాగ్యాలతో వదిలుతుంది లక్ష్మీ అమ్మవారి కరుణా కటాక్షాలు కలుగుతాయి ఇక ఈరోజు ప్రదోషకాలం వచ్చేసి అక్టోబర్ ఇరవైనా సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంది ఈ ప్రదోషకాలంలో లక్ష్మీ పూజ చేసుకోవచ్చు ఈ ప్రదోషకాలాన్ని లక్ష్మీ పూజకు అద్భుత సమయంగా చెప్తారు దీపావళి పండుగను జరుపుకోవడానికి ఇది అత్యంత దివ్య ముహూర్తంగా చెబుతారు అంటే ఈ సమయంలో లక్ష్మీదేవి ముందు మరియు ఇంటి ముందు దీపాలు వెలిగించి దీపలక్ష్మిని పూజించాలి ఇలా చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి అదేవిధంగా లక్ష్మీదేవి పూజకు అనువైన మహానిషిధ కాలం వచ్చేసి అక్టోబర్ ఇరవై రాత్రి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు మొదలై పన్నెండు గంటల పదిహేడు నిమిషాలకు ముగుస్తుంది మొత్తం కాలం నలభై తొమ్మిది నిమిషాలు అదేవిధంగా సింహలగ్న పూజా ముహూర్తం వచ్చేసి అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు మొదలై మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంది కాబట్టి చాలామంది ఈ మహానుషిత కాలంలో అలాగే సింహలగ్న కాలంలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు ఈ సమయాల్లో ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధతో పూజిస్తారు అలాంటి వారిని ఎంతటి పేదవాళ్ళనైనా అమ్మవారు ధనవంతుల్ని చేస్తుందని పురాణాలు చెప్తున్నాయి ఈ సమయంలో లక్ష్మీదేవికి ఉసిరికాయ దీపాన్ని వెలిగించి హారతి ఇస్తే మన ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది ఎందుకంటే అమ్మవారికి ఉసిరికాయ దీపమంటే చాలా ఇష్టం ఎంతో ఇష్టమైన ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరతాయి ఈ మహానుషిత కాలంలో ఓం లక్ష్మి నమో నమ అని నోటెమిది సార్లు జపిస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని పురాణాలు చెప్తున్నాయి కాబట్టి అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు అమావాస గడిలు అయిపోతున్నాయి కాబట్టి అక్టోబర్ ఇరవైనా దీపావళిని జరుపుకోవాలి అక్టోబర్ ఇరవైనా మాత్రమే రాత్రి అమావాస గడిలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ అక్టోబర్ ఇరవైనా దీపావళిగా జరుపుకోవాలి ఈరోజు దీపాలు వెలిగిస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు మీకు కలుగుతాయి ఇక అక్టోబర్ ఇరవైనా మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు నరక చతుర్దశి ఉంది అంటే ఉదయం పూట నరక చతుర్దశి స్నానాధికాలు ముగించుకుని రాత్రి దీపావళిని జరుపుకోవాలని ఇక దీపావళి అయిపోయిన మరుసటి రోజు తెల్లవారుజామున కార్తీక పాడ్యమి స్నానాలు చేస్తారు అలాగే కార్తీక పాడ్యమి దీపాలు వెలిగిస్తారు మరి ఈసారి కార్తీక పాడ్యమి స్నానాలు అక్టోబర్ ఇరవై ఒకటిన చెయ్యాలా లేదా అక్టోబర్ ఇరవై రెండున చెయ్యాలా అనే సందేహం కూడా మీకు రావచ్చు దీనికి సమాధానం ఏంటి అంటే దీపావళిని ఈసారి అక్టోబర్ ఇరవైనా అర్ధరాత్రి జరుపుకుంటున్నా అక్టోబర్ ఇరవై ఒకటి పాండ్యమి దీపాలు అలాగే కార్తీక పాడ్యమి స్నానాలు చేయకూడదు ఎందుకంటే అక్టోబర్ ఇరవై ఒకటిన సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు అమావాస్య గడియలు ఉన్నాయి ఆ తర్వాతే పాడ్యమి వస్తుంది కాబట్టి అక్టోబర్ ఇరవై రెండున తెల్లవారుజామున పాడ్యమి రోజు కార్తీక పాడ్యమి స్నానాలు చేసి కార్తీక పాడ్యమి దీపాలు వెలిగించాలి కార్తీక సుంద పాడ్యమి అనేది తెల్లవారుజామున ఉండాలి ఇలా ఉన్న రోజు మాత్రమే పాడ్యమి స్నానాన్ని ఆచరించాలి కాబట్టి ఈసారి దీపావళి అమావాస్యను అక్టోబర్ ఇరవైన చేసుకోవాలి అలాగే అక్టోబర్ ఇరవై రెండవ తేదీ తెల్లవారుజామున కార్తీక పాడ్యమి దీపాలు వెలిగించాలి అలాగే పాడ్యమి స్నానాలు చేయాలి ఈసారి కార్తీక పాడ్యమి అనేది అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు మొదలై అక్టోబర్ ఇరవై రెండవ తేదీ రాత్రి ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు ముగుస్తుంది అక్టోబర్ ఇరవై రెండవ తేదీ తెల్లవారుజామున పాడ్యమి తిది ఉన్నందున అందరూ కార్తీక పాడ్యమి స్నానాలు చేసి పాడ్యమి దీపాలు వెలిగించి కృతిక నక్షత్రాలకు నమస్కారం చేసుకుని కార్తీక మాసానికి స్వాగతం పలకాలి కాబట్టి ఈ వీడియోలో ఎంతో వివరంగా దీపావళిని ఏ రోజు జరుపుకోవాలి అదేవిధంగా నరక చతుర్దశి ఏ రోజు వచ్చింది ఎంతో విశేషమైన అందరూ భక్తిశ్రద్ధలతో ఆచరించే కార్తీక మాసం అంటే కార్తీక శుద్ధ పాఠ్యమి ఏ రోజు ప్రారంభమైంది కార్తీక పాడ్యమి దీపాలు ఏ రోజు వెలిగించాలి ఏ రోజు కార్తీక పాడ్యమి స్నానాలు చెయ్యాలో ఎంతో వివరంగా వివరించాను కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ జగన్మాత యొక్క ఆశీర్వాదం కలిగి ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ మహాలక్ష్మీయే నమ ఓం నమో నారాయణాయ ఓం నమ శివాయ